ఈరోజు మనం ఒక ఆంధ్ర అరుణాచలంలో ఉన్నాం. ఈ ఆలయాన్ని ఎప్పుడు నిర్మించారు, అలాగే ఈ ఆలయం ఎక్కడ ఉందో ఆ యొక్క పూజారి గారి చేత మనం తెలుసుకుందాం. అండి, ఈ ఆలయాన్ని ఎప్పుడు నిర్మించారు?
ముందుగా ఈ ఛానల్ వీక్షిస్తున్న భక్తులందరికీ కూడా శ్రీ ఆంధ్ర అరుణాచలం ఆలయం తరపున అందరికీ నమస్కారం అండి. ఇది ఆంధ్ర అరుణాచలం అనే పేరుతో ఒక ప్రసిద్ధ పుణ్యక్షేత్రం అండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం రాచపల్లి అనే గ్రామంలో ఈ ఆలయం 2020 మార్చి 6వ తారీఖుని స్వామివారిని ప్రతిష్ఠించడం జరిగిందండి. స్వామివారు చాలా విశేషంగా శక్తివంతమైన క్షేత్రం అండి ఇది. ఈ క్షేత్రం మన తమిళనాడులో ఉన్నటువంటి తిరువన్నామలై క్షేత్రానికి ఏ కోసం కూడా కొంచెమైనా విస్తీర్ణంలో తేడా ఉంటుందో తప్ప కానీ స్వామివారి దర్శనం కానీ స్వామివారి యొక్క కైంకర్యాలు కానీ ఎటువంటి తేడా లేకుండా ఇక్కడ స్వామివారి యొక్క అరుణాచలేశ్వర స్వామివారి యొక్క నిత్యం కైంకర్యం అలా జరుగుతూ ఉంటుంది. ఒక రోజుకు ఒక రోజుకు ఒక రోజు దేదీప్యమానంగా అరుణాచలేశ్వర స్వామి జ్ఞానజ్యోతిని ప్రసాదిస్తూ స్వామివారి వెనక మీరు చూడండి, గమనించండి, అగ్నిలింగం నమూనాగా అగ్నిలింగానికి జ్ఞానజ్యోతిని ప్రకాశిస్తూ ఉన్నాడు. అటువంటి అరుణాచలేశ్వర స్వామి విశేషవంతమైన ఈ కార్తీక మాసంలో శివభక్తులందరూ కూడా అతి విశేషంగా అత్యంత మనోహరంగా చాలా విశేషమైన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం 30 రోజులకు గాను 16 కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగిందండి. 4 సోమవారాలు స్వామివారికి మొదటి సోమవారం 1,00,000 రుద్రాక్ష పూసలతో మాలలతో స్వామివారికి అర్చన, రెండవ సోమవారం స్వామివారికి 1,00,000 బెల్ల అర్చన, మూడవ సోమవారం అన్నాభిషేకం, నాలుగవ సోమవారం పుష్పార్చన, ఇంకా స్వామివారి జన్మ నక్షత్రమైన ఆర్ద్ర నక్షత్రం నాడు, ఇంకా శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథి నాడు, బహుళ పక్షంలో వచ్చే ఏకాదశి తిథి నాడు, ఒక మామూలుగా పూర్ణిమకి ఇలా విశేషమైన కార్యక్రమాలు చాలా ఏర్పాటు చేయడమైందండి. ఈ ఛానల్ వీక్షిస్తున్న భక్తులు ఆంధ్ర అరుణాచలం అనే ఈ క్షేత్రంలో శ్రీ విజయ గణపతి స్వామి వారు ఉన్నారండి. విజయ గణపతి స్వామి వారి తర్వాత లక్ష్మీ హయగ్రీవ స్వామి వారు ఉన్నారు. లక్ష్మీ హయగ్రీవుని తర్వాత మన ఆరోగ్యాన్ని ప్రసాదించే సూర్యనారాయణమూర్తి దేవాలయం ఉందండి, ఉపాలయాలు. అలాగే జ్ఞానదాత అయినటువంటి దక్షిణామూర్తి ఉన్నారు. అలాగే ఎడమ చేతి పక్కన అమ్మవారి అయినటువంటి అపీతి కుచాంబ అమ్మవారు ఉన్నారు. నవగ్రహ మండపం ఉందండి. క్షేత్రపాలకుడైనటువంటి కాలభైరవుడు కూడా శ్రీ అపీతకుచాంబా సమేత అరుణాచలేశ్వర స్వామి ఆలయంలో కొలువు తీరున్నారండి. కావున భక్తులు ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆంధ్ర అరుణాచలం అనే క్షేత్రాన్ని తప్పక దర్శించి మీ యొక్క మనోవాంఛలన్నీ కూడా తప్పక నెరవేరుతాయి. స్వామివారిలో ఏవైతే సంకల్పం చేసుకుంటారో అటువంటి కూడా ఒక 5 వారాలు స్వామివారి యొక్క మహన్యాసపూర్వకమైన అభిషేకం చేయించుకున్నట్లయితే ఎంతో అబ్బాయిలు కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ, ఈ భార్యాభర్త సంబంధాలు, ఎటువంటి దాంపత్యలో సంబంధాలు కానీ, రుణబాధలు కానీ, సంతాన సమస్యలు కానీ, ఎటువంటి సమస్యలకైనా ఒకటే ఒకటి బ్రహ్మాస్త్రం. ఈ సృష్టిలో ఇంకంతకు మించిన అస్త్రం లేదండి. సాధారణంగా మన పురాణాల్లో చెబుతూ ఉంటారు, అస్త్రాల్లో కల్లా బ్రహ్మాస్త్రం విశేషమైనదని చెబుతూ ఉంటారు. అలాంటి ఈ మహన్యాసపూర్వకమైన రుద్రాభిషేకం ఖచ్చితంగా ఎవరైతే చేయించుకుంటారో వారి యొక్క మనోవాంఛలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇది సత్యం, సత్యం, పునఃసత్యం.